Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ధరలు అయితే స్వల్పంగా అయితే పెరిగాయి. అంటే భారీగా ఏం కాదు, 10-20 పెరిగినా పెరిగినట్లే కదా ఫ్రెండ్స్. అలాగే అనంతపురంలో కూడా ఈరోజు టమాటా పెరిగింది. ఎంతవరకు ఉన్నాయనేది ధరలు తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 8వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి. సెకండ్ క్వాలిటీ 150 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 200 నుంచి 250, 260, 270, 280 వరకు అయితే టాప్ ధర. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకంగా టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. ఒక మండీలో 210, 220, 230, 250, 280 రూపాయలు టాప్ ధర.